ఈ టైటిల్ను చూసి, థంబ్నెయిల్ను చూసి కొందరు వీరాభిమానులకు కోపం వస్తుందేమో. అలా రావటంలో అర్థం కూడా ఉంది. కానీ ఆ మాటలను అనటంలో మాత్రం ఏమాత్రం తప్పు లేదు కూడా. Allu Arjun, Ram Charan లకు ఉన్న ధైర్యంలో సగం పాళ్ళు కూడా Jr NTRకు లేవని అనిపిస్తుంది. ఎందుకు ఆయన భయపడుతున్నారు? ఎందుకు ఆయన రాజకీయాల నుంచి తనంతట తానే దూరం అవుతూ ఉన్నారు? ఎందుకు Jr NTR కేవలం సినిమాలకే స్టికాన్ అయి ఉన్నారు? రాజకీయం అనేది ఆయన రక్తంలోనే ఉన్నా కూడా, ఆయన ఇంట్లోనే ఏపీ రాజకీయ చరిత్ర లిఖితం అయినా కూడా ఎందుకు Jr NTR ప్రస్తుతం పాలిటిక్స్ వైపు ఏమాత్రం మొగ్గు చూపడం లేదు అన్నది మాత్రం ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, మరో 2 రోజుల్లో పోలింగ్ తేదీ అనగా ఎన్నికల ప్రచారానికి చివరి రోజు అనగా Allu Arjun గారు ఏం చేశారు అన్నది ఒక్కసారి గుర్తు చేసుకోండి. హైదరాబాద్ నుంచి పనిగట్టుకుని మరీ భార్యతో సహా నంద్యాలకు వచ్చారు. తన భార్య స్నేహితురాలికి భర్త అయిన శిల్పారవిని కలిశారు. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న ఆయనకు Allu Arjun మద్దతు తెలిపారు. ఇలాంటి నాయకులను ఎంచుకోవాలంటూ పిలుపునిచ్చారు. ప్రజల కోసమే, నియోజకవర్గం కోసమే పరితపిస్తూ ఉండే శిల్పారవి లాంటి వ్యక్తులను రాజకీయాల్లోనే తాను ఎంతవరకు ఎవరిని చూడలేదంటూ కామెంట్లు చేశారు కూడా. ఆ తర్వాత తిరిగి హైదరాబాద్కు వచ్చేశారు. యథావిధిగా తన పనుల్లో పడ్డారు. కాకపోతే నంద్యాలకు వెళ్ళడానికి ఒక్కరోజు ముందు మాత్రం ఓ ట్వీట్ని చేశారు. తన మామయ్య పవన్ కళ్యాణ్కు తన సపోర్ట్ ఉంటుందంటూ ఓ ట్వీట్ చేశారు. అంటే మామ కోసం ఇంట్లో ఉండి ట్వీట్ చేస్తే భార్య స్నేహితురాలి భర్త కోసం Allu Arjun ఏకంగా నంద్యాలకే వెళ్ళిపోయారు. నంద్యాల నుంచి పిఠాపురం పెద్ద దూరమేది కాదు. వెళ్ళాలనుకుంటే నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు. కానీ Allu Arjun వెళ్ళలేదు. జస్ట్ ఓ ట్వీట్ మాత్రమే చేసి ఊరుకున్నారు. ఇక Ram Charan మాత్రం వాళ్లకు వీళ్లకు కాకుండా కుటుంబ సభ్యుడికి మాత్రమే సపోర్ట్ చేశారు. తన తల్లిగారితో సహా పిఠాపురానికి వెళ్ళిపోయారు. పేరుకు మాత్రమే ఓ ఆలయానికి వెళ్తున్నట్టు కలరింగిచ్చారు. కానీ వాస్తవానికి అది పవన్ కోసమే క్రియేట్ చేసుకున్న ఆధ్యాత్మిక యాత్ర. గుడికి వెళ్ళి పూజలు గట్రా చేసుకుని ఆ తర్వాత నేరుగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళిపోయారు. పవన్తో కలిసి అభిమానులకు అభివాదాలు కూడా చేశారు. అయితే ఇందులో ట్విస్ట్ ఏమిటంటే Allu Arjun నంద్యాలకు వెళ్ళిపోతే అదే రోజు అదే సమయంలో ఆయన తండ్రి అల్లు అరవింద్ మాత్రం పిఠాపురానికి వచ్చేశారు. తండ్రి Janasenaకు సపోర్ట్ చేస్తూ పవన్ను గెలిపించినట్టు పిలుపునిస్తుంటే తనయుడు Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేశారన్నమాట. ఇక వీళ్ళిద్దరే కాదు, మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఓ వ్యక్తి ఉన్నారు. ఆమె నందమూరి అలేఖ్యారెడ్డి. అదేనండి తారకరత్న గారి భార్య గారు. వాస్తవానికి రాజకీయాలంటే అలేఖ్యారెడ్డికి ఏమాత్రం సంబంధం లేదు, అవగాహన లేదు. తనేదో, తన వృత్తి ఏదో, తన లైఫ్ ఏదో, తన పిల్లల బాగోగులేవో, మొత్తానికైతే తారకరత్న మరణం తర్వాత తన మానాన తాను బతుకుతోంది.
భర్త చనిపోయిన ఏడాది తర్వాత హఠాత్తుగా ఊడిపోయినట్టుగా ఎన్నికలు వచ్చాయి. ఇటు చూస్తే వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి గారు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. వరుసకు పెదనాన్న మాత్రమే కాదు, తల్లి తండ్రి అన్నీ తానే చూస్తున్న వ్యక్తి ఆయన. ఇటు చూస్తే tdp తోనూ నందమూరి కుటుంబంతోనూ అలేఖ్యారెడ్డి గారితో సన్నిహిత సంబంధాలు ఇంకా ఉండాలని ఆమె ఆశిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో వాస్తవానికి రాజకీయాల గురించి ఆమె స్పందించకపోయినా ఎవరూ అడిగేవారే ఉండరు. కానీ ఆమె మాత్రం ఈ ఎన్నికల గురించి స్పందించారు. అయితే వెరైటీగా అటు వైసీపీకి ఇటు tdp కి కూడా ఆమె మద్దతునిస్తూ పోస్టులు పెట్టారు. మంచి వ్యక్తి అయిన మా పెదనాన్న విజయసాయిరెడ్డి గారి లాంటి వ్యక్తులను గెలిపించాలంటూ పిలుపునిచ్చారు. అదే సమయంలో హిందూపురంలో పోటీ చేసిన బాలయ్యకు మద్దతుగా కూడా ఆమె పోస్ట్ చేశారు. మా మంచి బాలయ్య మామయ్యను గెలిపించాలంటూ ఫేస్బుక్లో పోస్టులు పెట్టారు. ఇలా ఈ ఎన్నికల చదరంగంలో ఇరు పక్షాలకు ఆమె మద్దతు ప్రకటించారన్నమాట. దీనివల్ల ఆమెపై వచ్చిన నెగిటివిటీ ఏమీ లేదు. ఇద్దరూ బంధువులే కాబట్టి ఇద్దరిని గెలిపించాలని ఆమె కోరిందనమాట. ఇక వీళ్ళు కాకుండా సాయి ధరమ్ తేజ్ వంటి మెగా హీరోలు, చిన్న చిత్తగా పాత్రలు చేసుకునే జబర్దస్త్ ఆర్టిస్టులు, జానీ మాస్టర్ వంటి వాళ్ళు కూడా janasena కోసం ప్రచారం చేశారు. హీరో నిఖిల్ అయితే సొంత అక్కయ్య మామ కోసం ప్రచారం నిర్వహించారు. కూటమికి సపోర్టుగా ప్రచారం చేశారు. ఇక సినీ హీరో విక్టరీ వెంకటేష్ గారి పరిస్థితి అయితే చాలా చాలా విభిన్నం. తెలంగాణలో ప్రచారం చేశారు. ఖమ్మంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇక ఏపీలోకి వచ్చి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి కామినేని శ్రీనివాస్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. కూటమి అభ్యర్థి కోసం ప్రచారం చేశారు. ఖమ్మంలో బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేసిన ఆయనే ఏపీలోకి వచ్చి బీజేపీ కోసం ప్రచారం చేశారన్నమాట. ఇలా విక్టరీ వెంకటేష్ దగ్గర నుంచి జబర్దస్త్ ఆర్టిస్టుల వరకు, Allu Arjun, Ram Charan ల నుంచి నందమూరి అలేఖ్యారెడ్డి గారి వరకు సినీ ఇండస్ట్రీకి చెందిన చాలామంది ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు, ప్రెస్ మీట్లు పెట్టారు, ప్రచారానికి కూడా వెళ్ళారు. కానీ నందమూరి తారక రామారావు అలియాస్ jr ntr గారు మాత్రం రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు. ఏ ఒక్క రాజకీయ పార్టీని కూడా సపోర్ట్ చేస్తూ మాట్లాడింది లేదు. కొద్ది నెలల క్రితం అనుకుంటా డెవిల్ సినిమా ప్రీ ప్రమోషన్లో ఉన్న నందమూరి Kalyan Ram ను ఓ ఇంటర్వ్యూలో ఓ ప్రశ్న అడిగారు. చావో రేవో అన్నట్టుగా జరుగుతున్న ఏపీ ఎన్నికల్లో మీ సపోర్ట్ ఎవరికి, ఏ పార్టీకి అని అడిగితే, మా కుటుంబంలో చర్చించుకొని నేను తారక్ చర్చించుకొని చెప్తాము అని Kalyan Ram తేల్చి చెప్పారు. ఆనాడు అలా చెప్పిన Kalyan Ram కానీ తారక్ నుంచి కానీ ఎలాంటి రెస్పాన్సు లేదు. ఎన్నికల్లో సపోర్ట్ ఎవరికి అన్నది కూడా వాళ్ళు చెప్పింది లేదు. వాస్తవానికి Chandrababu కో లోకేష్కో సపోర్ట్ చేస్తూ jr ntr మాట్లాడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీకే నా మద్దతు అన్న ఒక ట్వీట్ చేసినా కూడా సరిపోతుంది, లేదా బాలయ్య బాబాయ్ను గెలిపించాలంటూ ట్వీట్ చేసినా కూడా సరిపోతుంది. హిందూపురానికి వెళ్ళి మరీ ప్రచారం చేయాల్సిన పని కూడా లేదు. కానీ jr ntr మాత్రం ఆ పని చేయలేదు, చేయటం లేదు. అది ఓ రకంగా చూసుకుంటే బ్లండర్ మిస్టేక్ అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో ప్రచారం చేసిన సినీ ప్రముఖులందరికీ రాజకీయ అభిలాషలు ఏమీ లేవు. కానీ jr NTRకు మాత్రం భవిష్యత్తు అంతా రాజకీయాలే. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా తెలుగుదేశం పార్టీకి కాబోయే సారథి jr ntr మాత్రమే. chandrababu తర్వాత తెలుగుదేశం పార్టీని గెలిపించగలిగే సత్తా ఉన్న వ్యక్తి Jr NTR మాత్రమే. మరి అలాంటి వ్యక్తి 12 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీతో అంటీ ముట్టనట్టుగా ఉంటూ ఉన్నారు. నారా భువనేశ్వరి గారిపై అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు మాత్రమే ఆయన స్పందించారు. కానీ chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు మాత్రం Jr NTR స్పందించలేదు. తెలుగుదేశం పార్టీకి నాకు ఏమాత్రం సంబంధం లేనట్టుగానే ఉంటున్నారు. రాబోయే మరో 10 ఏళ్ల పాటు కూడా ఆయన వ్యవహార శైలి, tdpతో దూరం పాటించడం వంటివి ఇలాగే ఉండే ఛాన్సులు లేకపోలేదు. అంటే దాదాపుగా 25 ఏళ్ల పాటు ఆయన tdpకి దూరం అవుతున్నట్టే లెక్క. 25 ఏళ్ల పాటు tdpతో దూరంగా ఉంటున్న వ్యక్తి సడన్గా వచ్చి నేనే ఈ పార్టీకి సారథిని, ఈ పార్టీ నాదే, మా తాత పార్టీ అని అంటే కార్యకర్తలు ఊరుకుంటారా? సహిస్తారా? అంగీకరిస్తారా? tdpలోని ఇతర నేతలు Jr NTRను ఆహ్వానిస్తారా అనేదే ఇక్కడ $1 మిలియన్ ప్రశ్న. అప్పుడప్పుడైనా ఎన్నికలప్పుడైనా అడపాదడపా పార్టీ కోసం పనిచేస్తే, వ్యక్తుల మధ్య ఉన్న ఈగోను తీసేసి పార్టీ కోసమే పనిచేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో పార్టీ పగ్గాలు Jr NTR చేతుల్లోకి వెళ్తాయి. కార్యకర్తలు అంతా ఈ పరిణామాన్ని స్వాగతిస్తారు. అలా కాకుండా ఓ 25 ఏళ్ల పాటు tdpకి దూరం పాటించిన తర్వాత సడన్గా పార్టీ నాదేనంటూ వస్తే మాత్రం కార్యకర్తల నుంచి ఖచ్చితంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యే ఛాన్సులు లేకపోలేదు. ఒకరు పిలవడం లేదనో, పట్టించుకోవడం లేదనో, వాడుకొని వదిలేశారనో ఇలా చాలా కారణాలు Jr NTR మనసును కలిచి వేస్తూ ఉండవచ్చు. ఓ రకంగా చూసుకుంటే అవన్నీ నిజాలే. కానీ Jr NTR సపోర్ట్ చేసేది వ్యక్తులను మాత్రమే కాదు, పార్టీని. 25 ఏళ్ల తర్వాత చూసుకుందాములే అనుకుంటే అప్పటిదాకా కూడా పార్టీ ఉండాలంటే Jr NTR లాంటి వారి సపోర్టు పార్టీకి తప్పనిసరి. ఈ ఎన్నికల్లో కనుక Jr NTR ఒకే ఒక ట్వీట్ చేసి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో మీరే ఊహించండి. కానీ Jr NTR మాత్రం ఆ పని చేయలేదు. ఎందుకు వచ్చిన రిస్కులే అని అనుకుంటున్నారు. tdp ఈ ఎన్నికల్లో గెలిస్తే వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేసిన Allu Arjunకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటారు? అదే సమయంలో వైసీపీ అధికారంలోకి వస్తే జబర్దస్త్ ఆర్టిస్టులకు కానీ, సాయిధరమ్ తేజ్, Ram Charan తేజ్ వంటి వారికి కానీ, నా తమ్ముడిని గెలిపించండి అని కోరిన మెగాస్టార్ chiranjeevi గారికి కానీ, పిఠాపురానికి స్వయంగా వెళ్ళిన అల్లు అరవింద్ గారికి కానీ, వెంకటేష్ గారికి కానీ, లేకపోతే నిఖిల్ గారికి కానీ ఇలాంటి వారికి ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటారు? వాళ్ళు రిస్క్ చేయలేదా? అయినా జగన్ గారికి chandrababu గారికి మాత్రం తెలియదంటారా? కుటుంబ సభ్యులు కాబట్టే వాళ్ళు ఎన్నికల ప్రచారానికి వెళ్ళారని, ఎన్నికల్లో janasena కు సపోర్ట్ చేశారని, ఈ మాత్రం దానికి ఇరుకున పడిపోతామని Jr NTR గారు ఎందుకు అనుకుంటున్నారు? ఒకటి మాత్రం నిజం, 2009లో ప్రాణాలకు తెగించి మరీ Jr NTR ఎన్నికల్లో tdpకి ప్రచారం చేశారు. ఆసుపత్రి బెడ్పై ఉండి మరీ స్పీచ్లు దంచారు. ఆనాడు ఆయన నిబద్ధతను ఎవరూ ప్రశ్నించలేదు కూడా. కానీ నేడు మాత్రం ఆయన మనసు కఠినంగా మారిపోయింది. మీ తాతగారి శతజయంతి ఉత్సవాలకు రండి అంటూ ఆహ్వానాన్ని పంపినా కూడా Jr NTR రాని పరిస్థితి ఉంది. చివరకు మామయ్య Chandrababuను అరెస్ట్ చేసి 50 రోజులకు పైగా జైల్లో పెట్టినా కూడా Jr NTR స్పందించిన పరిస్థితి. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో అయినా అడపాదడపా Jr NTR స్పందించి ఉంటే బాగుండేదని మెజార్టీ మంది tdp కార్యకర్తలు, ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. అప్పుడప్పుడైనా పార్టీని పట్టించుకుంటేనే రేపటి రోజున ఆ పార్టీ పగ్గాలు ఆయన చేతులకు వస్తాయి. కాదు కూడదు ఓ 25 ఏళ్ల పాటు నాకు కానీ పార్టీకి కానీ ఏమాత్రం సంబంధం లేదని తెలియజేసుకుంటే మాత్రం భవిష్యత్తులో పార్టీ పగ్గాలు ఆయన చేతిలోకి రావడం కష్టమే. ఇదండి tdp తో Jr NTR దూరం పాటించడం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.